దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునాక. ప్రియమైనటువంటి దైవజనులారా, మిత్రులారా, శ్రేయోభిలాషులారా, భారతదేశంలో పన్నెండు రాష్ట్రాల్లో యాంటీ కన్వర్షన్ బిల్లు ప్రవేశించబడి బహు భయంకరమైనటువంటి పరిస్థితులు జరుగుతూ ఉంటున్నాయి. అవన్నీ మీకు తెలుసు. మీరు ప్రార్థన చేసిన ఈ మధ్య కాలంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అనేక మంది దైవజనులను చంపడంతో పాటు అనేక గృహాలు కూల్చివేయడమే కాకుండా మరి ఇరవయో తారీఖు నాడు బీజాపూర్ జిల్లా కేంద్రంలో ఎనభై క్రైస్తవ కుటుంబాల యొక్క గృహాలన్నింటినీ కూల్చివేసినటువంటి గొప్ప భయంకరమైనటువంటి సంఘటన మనము చూస్తూనే ఉన్నాం. దయచేసి మీరు అందరూ ప్రార్థన చేయండి. వారికి తినడానికి తిండి లేదు, వారికి గృహంలో ఎలాంటి వస్తువులు లేకుండానే అక్కడ నర నగరపాలక సంస్థ దాన్ని అకారణం చేత దాన్ని కూల్చివేస్తున్నారు. వారి యొక్క వస్తువులన్నీ ఆ ఇంటిలోనే ఉన్నాయి. దయచేసి వారికి సహాయం చేద్దాం. మీరు ప్రార్థన చేయండి. మాసిదోనియా సంఘం ఏ విధంగా దాతృత్వ హృదయంతో చేతులు చాపినారో మీ గుప్పిళ్ళు విప్పండి. ఒకవేళ ఐదు క్వింటాల బియ్యము ఇవ్వవలసినటువంటి వారు మీరు ప్రత్యక్షంగా మాతో పాటు మీరు ఛత్తీస్గఢ్కు రండి. ఇంకా ఎక్కువ సహాయం చేయవలసినటువంటి వారు రండి. అక్కడ చాలా భయంకరమైన పరిస్థితులు ఉంటున్నాయి. మనం అక్కడికి వెళ్ళి వారికి సహాయం చేద్దాం. మరి కప్పుకోవడానికి దుప్పట్లు, మరి నిత్యావసర సరుకులు, బియ్యము చేయడానికి ఉన్నాం. మీరందరూ ప్రార్థన చేయండి. మీ శక్తి కొలది ఇవ్వండి. మీరు ప్రత్యక్షంగా వచ్చి మీరు ఎక్కడ చేయాలి. ఇది మరో మణిపూర్ లాగా మండుతూ ఉంది ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రం. ఈ రాష్ట్రాల గురించి ప్రార్థన చేయండి. మీరు తప్పనిసరిగా సహాయం చేయాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు ఆహ్వానము తెలుపుతుంటాం. వారికి బియ్యం కావాలి, నిత్యావసర సరుకులు కావాలి, బట్టలు కావాలి. మీరు మాతో కూడా రావచ్చు. మీ చేతుల మీదనే వారికి సహాయ సహకారాలు అందించారు. ఐదు క్వింటాల పైన బియ్యము సహాయం చేసినటువంటి వారు ప్రత్యక్షంగా మాతో పాటు మీరు రావాల్సిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేస్తూ మీ మిత్రుడు, మీ తోటి సేవకుడు, దైవజనులు bishop doctor Das Yellam. Praise the Lord. ప్రార్థించండి. ఛత్తీస్గఢ్ రాష్ట్రం గురించి, ఒరిస్సా రాష్ట్రం గురించి ప్రార్థించండి. మాతో పాటు కలిసి మీరు రావాల్సిందిగా యేసు నామంలో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ welcome Chhattisgarh, welcome Chhattisgarh. Praise the Lord.
Welcome to Today eighteen News. నా పేరు ఎన్ అరుణ్. ఈరోజు మనం కామారెడ్డి జిల్లా దోమకొండ మండలంలో డాక్టర్ బిషప్ దాస్ ఎల్లం గారితో ముఖాముఖి పరిచయంలో మనమైతే ఉందాం. మనం డాక్టర్ బిషప్ దాస్ ఎల్లం గారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. Welcome to Today eighteen News, sir.
Welcome. Praise the Lord.
మరి Today eighteen News యాజమాన్యానికి, వ్యూవర్స్కు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు, శుభాభివందనాలు తెలియచేయడానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఈ మధ్యకాలంలో మరి ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రంలో సేవా పరిచర్యల నిమిత్తము ఆ ప్రాంతానికి వెళ్తుంటున్నాం. బహు భయంకరమైన పరిస్థితులు ఆ ప్రాంతంలో ఉంటున్నాయి. ఏదంటే దేశంలో పన్నెండు రాష్ట్రాల్లో యాంటీ కన్వర్షన్ బిల్లు అనేటటువంటిది ఉన్నది. ఇది భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటిది. మానవుల యొక్క హక్కులను కాలరాస్తున్నటువంటి హక్కు ఎవరికి కూడా లేదు. దీని విషయంలో మరి సుప్రీంకోర్టు కూడా తప్పు పట్టిందన్న విషయము మనందరికీ తెలుస్తాయి. మరి ఈ రాష్ట్రాల్లో ఆ పాస్టర్సు, ఆదివాసులైనటువంటి విశ్వాసులు అనేక రకాలైనటువంటి బాధలకు గురవుతున్నారు. అటు మావోయిస్టుల చేత ఆదివాసులు చంపబడుతున్నారు, పోలీసుల చేత ఎన్కౌంటర్ కావించబడుతుంటున్నారు. అదేవిధంగా కూడా మతోన్మాదుల చేత చిత్రహింసలకు గురైపోయి వారందరూ వెళ్తున్నారు. వాళ్ళ ఇండ్లు కూల్చబడుతున్నాయి, మందిరాలు మూతవేయబడుతున్నాయి. అనేక మంది దైవజనులను చంపినటువంటి సంఘటనలు ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో అవి ఆ రక్తపు టేరులై పారుతుంటున్నాయి. చాలా బాధాకరమైనటువంటి విషయం. తోటి సేవకులుగా, క్రైస్తవ నాయకులుగా వారికి మన అభరణ హస్తము అందించి వారిని ధైర్యపరచవలసినటువంటి విధంగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మధ్య కాలంలో అనేక కుటుంబాలు బస్తర్, దంతెవాడ, సుక్మా, అదేవిధంగా బీజాపూర్ జిల్లాలో ఉన్నటువంటి దండకారణ్యంలో ఉన్నటువంటి ఆదివాసీలందరూ అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ద్వారా వారు వలస అనేటటువంటి ఇతర రాష్ట్రాలకు వెళ్ళారు. అదేవిధంగా బీజాపూర్ జిల్లా కేంద్రంలోని కూడా వచ్చేసి నాలుగు సంవత్సరాల నుండి వారు చిన్న చిన్న గృహాలు కట్టుకొని ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వారు జీవనం సాగిస్తుండగా ఆ యొక్క ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నటువంటి డబుల్ ఇంజన్ సర్కారు ఏదైతే ఉందో ఏ కారణం తెలపకుండా, ఎలాంటి నోటీసు ఇవ్వకుండా వారి యొక్క ఇండ్లను అన్నిటినీ కూల్చివేశారు. ఇళ్లలో నుండి రైస్ కానీ, వంట పాత్రలు కానీ, బట్టలు కానీ తీసేసుకున్న కిరాతకంగా చేశారు. చిన్న చిన్న పిల్లలు, గర్భిణీ స్త్రీలు వీరందరూ ఎంతో బాధపడుతున్నారు. ఆ ప్రాంతానికి దేవుడు నన్ను తీసుకెళ్ళాడు, వారికి ధైర్యపరిచినాను. అదే కాకుండా వారికి కనీసమైన అవసరత తీర్చాలనే ఉద్దేశంతో ఆ ప్రాంతానికి మరలా వెళ్ళాలనుకుంటారు. నా ప్రియమైనటువంటి దైవజనులారా, క్రైస్తవ హక్కుల కొరకు పోరాటం చేస్తున్నటువంటి ఉద్యమ నాయకులందరికీ నేను welcome చెప్తున్నాను. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దైవజనులను మనం బలపరుద్దాం, వారి గురించి ప్రార్థన చేద్దాం. అదేవిధంగా వారికి మేలు చేయడం కూడా మన వంతుందని చెప్పాడు. మేలు చేయుట అనేటటువంటిది మనకు తెలిసింది. ఆ మేలు చేయకపోతే కూడా అది పాపంగా పరిగణించబడుతుంది. నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించుమని దేవుని యొక్క మాట సెలవిస్తుంది. దయచేసి దైవజనులందరూ కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రం గురించి ప్రార్థన చేయండి. మరి త్వరలో ఆ కూల్చబడినటువంటి ఇండ్ల స్థానంలో కేంద్ర ప్రభుత్వము వారికి ఇండ్లు మంజూరు చేసేసి వారి ఇండ్ల నిర్మాణం కావ చేపట్టవలసింది విధంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక వరుసన నేను డిమాండ్ కూడా చేస్తున్నాను. వారికి రోడ్డు లేదు, వారికి విద్యుత్ సౌకర్యం లేదు, నీటి సౌకర్యం లేదు. కనుక ఇదంతా ప్రభుత్వం చేయవలసింది. మానవ హక్కుల పైన పోరాటం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రం గురించి, ఒరిస్సా రాష్ట్రం గురించి ప్రార్థన చేయండి. ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని నేను ప్రభు పేరట మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. త్వరలో మరి వారందరికీ మా సహాయశక్తుల కొంతమంది మిత్రుల యొక్క సహాయ సహకారాలతో రైసు, నిత్యావసర సరుకులు, అదేవిధంగా బట్టలు పంపిణీ చేయాలంటే ఉన్నాం. కనుక మీ వంతు సహకారం మీరు అందించడానికి ప్రయత్నం చేయండి. ఈ ఈ ఒక్క సంఘటనే కాదు, అనేక సంఘటనలు ఆ ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో జరుగుతుంటున్నాయి, ఒరిస్సా రాష్ట్రంలో కూడా జరుగుతూ ఉంటున్నాయి. పాస్టర్లు చంపబడుతున్నారు, మందిరాలు మూతవేయబడ్డాయి. కనుక దయచేసి ఆ ప్రాంతం గురించి ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరూ ఆ ప్రాంతానికి వచ్చేసి వారి బలపరచడానికి మీరు చేయాలని నేను ఇండియా టుడే యొక్క ఎయిటీన్ న్యూస్ ద్వారా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తుంటున్నాను.
సార్, ఇప్పుడు మీరు మన క్రైస్తవ సోదరులకు ఇచ్చే మెసేజ్ ఏంది? రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చే మెసేజ్ ఏంది? ఇప్పుడు మీరు ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నారు? ఇప్పుడు మీరు వాళ్ళ పట్ల ఎలాంటి కార్యక్రమం చేయబోతున్నారు మీ మాటల్లో సార్?
ఎందుకంటే క్రైస్తవ సమాజము అందరం కూడా ప్రార్థిస్తున్నాం, చాలా మంచిది. ప్రార్థన కంటే మించింది ప్రేయర్ బ్రింగ్ విక్టరీ. విజయం రావాలంటే ప్రార్థిస్తారు. ఆ ప్రార్థన అనేటటువంటిదే కాకుండా మనం సహాయం చేయాలి. మదర్ తెరిసా అన్నారు, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేతులు చేసే చేతులు మిన్న అంటాడు. కనుక క్రైస్తత్వంగా ఒకప్పుడు భారతదేశంలో మిషనరీ పరిచర్య ద్వారా ఈరోజు క్రైస్తత్వంలో మన అందరము ఉన్నాం. కనుక ప్రతి ఒక్కరూ మిషనరీ పరి పరిచర్యలో మనం ఉండాలి. నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను, అయ్యా మేము కూడా భారతీయులమే కనుక మాకు కూడా ఓటు హక్కు ఉంది, కనుక మమ్మల్ని మీరు గౌరవించండి, ప్రేమించండి, మా హక్కులను కాలరాయదని చెప్పేసి నేను ఛత్తీస్గఢ్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. ఏ ఇండ్లు అయితే మీరు అకారణంగా కూల్చివేసినారో ఆ ఎనభై ఇండ్లు మీరు నిర్మించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ ఆదివాసీలకు ఏదైతే ఉన్నదో ఆ యొక్క అవసరాలు ఏవైతున్నాయో కనీస అవసరాలు తీర్చాలి. ఈరోజు ఆదివాసీలకు కూడా ఒక యాభై మంది డిఆర్జీ జవాన్లుగా మీరు సెలక్షన్ చేసుకున్నారు. నేను ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మరి అయ్యా వారికి ఉద్యోగ భద్రత లేదు. ఆ ఉద్యోగ భద్రతని కాకుండా వారి ఇళ్ళని కూడా కూల్చేసారు. ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా మరి మోదీ గారు కూడా ఆ క్రిస్మస్ మాసంలో ఏదో చర్చికి పోయి వారిని అన్ని చర్చిలకు పోయి నేను కూడా మీ పక్షాన ఉన్నానంటూ చెప్పుకుంటున్నాడు. అయ్యా మోదీ గారు, మీరు కూడా ఒక క్రైస్తత్వం అంటే ఈరోజు చాలామంది ఎంపీలు, ముఖ్యమంత్రులు, చాలా పెద్ద పెద్ద నాయకులు వీళ్ళందరూ కూడా క్రైస్తవ స్కూళ్ళల్లో చదువుకున్నారు. క్రైస్తత్వం ఏం చెప్పింది? నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించండి. అదే మేము ప్రేమిస్తున్నాం.
మీరు కూడా మమ్మల్ని ప్రేమించండి, మేము మిమ్మల్ని గౌరవిస్తాం. కనుక క్రైస్తవ సమాజానికి మీరు చేయాలి. అదేవిధంగా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవ ఉద్యమ సంస్థలు అన్నీ ఇక్కడ పనిచేస్తున్నాం. కానీ భయంకరమైనటువంటి ఆ ప్రాంతంలో యాంటీ కన్వర్షన్ బిల్ ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతంలో కూడా మనం వెళ్ళి వాళ్ళని ధైర్యపరచాలంటే విధంగా నేను న్యూస్ ద్వారా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తుంటున్నాను.
సార్, మీరు ఇప్పుడు కూలిపోయిన ఎనభై మంది కుటుంబాలకు ఎలాంటి సహాయం అందిస్తున్నారు, ఎలాంటి సహాయం చేయబోతున్నారు? మీరు క్రైస్తవులకు ఇచ్చే పిలుపు ఏంది?
అక్కడ క్రైస్తవ కుటుంబాలు ఎనభై ఉన్నాయి. మా దాటితో పాటు ఇంకొక ముప్పై కుటుంబాలు ఆదివాసుల వారి కుటుంబాలు ఉన్నాయి. కనుక మేము క్రైస్తవులను ప్రేమిస్తున్నాం, ఆదివాసులను కూడా ప్రేమిస్తున్నాం. వారికి నా ఫ్రెండ్స్తోని అదేవిధంగా ప్రార్థన ధూపంలో ప్రకటించడంతో కొంతమంది చేసినటువంటి సహాయ సహకారాలతోని మేము వారికి నిత్యావసర సరుకులు అనేటటువంటి వారికి తాత్కాలికంగా చేస్తూ రానున్న దినాల్లో అనేక నాయకులతో మాట్లాడి వారికి సహాయ సహకారాలు చేసి, ముఖ్యంగా వారి చదువుకు చాలా దూరంగా ఉన్నారు ఆదివాసులు. కనుక వారు చదువుకునేటటువంటి విధంగా క్రైస్తవ సంస్థలు పనిచేయాలి. మాంతు సహకారంగా ఆ ఏవైతే ఎనభై వంద కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వారి యొక్క పిల్లలు చదువుకునేటటువంటి విధంగా మేము మా బేతెల్ ఆర్గనైజేషన్ ద్వారా అక్కడ పనులు నిర్వహించాలంటే ఒక ఆశతో ఉన్నాం.
ఏ ఏ డేట్ నుంచి స్టార్ట్ చేయబోతున్నారు, ఎప్పుడు బయలుదేరబోతున్నారు?
అంటే డేటు అనేటటువంటిది కాకుండా మొత్తం మీద మేము త్వరలో అక్కడికి వెళ్తున్నాం, పనులు చేస్తున్నాం. తర్వాత మేము అక్కడ వాయిస్ మరి మీతో కూడా మీ న్యూస్తో మేము మాట్లాడతాం.
ఇప్పుడు క్రైస్తవుల మీద దాడి జరుగుతుంది కదా, మరి ప్రతి క్షణం క్రైస్తవులను టార్గెట్ చేస్తున్నారు కదా, మరి మన భారతదేశ ప్రకారం రాజ్యాంగం ప్రకారం అందరూ సమానమని చెప్పిర్రు కదా, మరి ఈ దాడిని మీరు ఏ విధంగా ఖండిస్తున్నారు? రాష్ట్ర ప్రభుత్వానికి కానీ అండ్ మన ప్రధానమంత్రికి కానీ దేశ ప్రజలకు కానీ ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
మేము మేము ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మీరు చేస్తున్నటువంటిది ఏదో అది మీ నోటీస్కి వస్తుందా అసలు? ప్రపంచ దేశాల్లో నువ్వు స్నేహహస్తము అందిస్తున్నావు, ప్రపంచ దేశాల్లో క్రైస్తవ దేశాలతో మీరు కలిసి ఉంటున్నారు. మరి ఇక్కడికి రాగానే మీరు ఏదో క్రైస్తవుల మీద దాడులు అంటే చేస్తూ ఉన్నారు, ఇది సరైనటువంటిది కాదు. కనుక దాడులు అయితే ఎక్కడైతే జరుగుతుందో చేయండి. భారత రాజ్యాంగం మాకు ఇచ్చినటువంటి హక్కులను మేము కొనసాగించేటటువంటి విధంగా మీరు చేయాలంటే ఉద్దేశంగా మేము ప్రధానమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం క్రైస్తవుల పక్షాన. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఛత్తీస్గఢ్లో కూడా డబుల్ ఇంజన్ సర్కారు ఉంది కనుక మీరు దయచేసి మనిషిని మనిషిగా గుర్తించి క్రైస్తవులను కూడా మీరు ప్రేమించి మాకున్నటువంటి హక్కులను ఎవరు కాలరాయకుండా చూసేటటువంటి బాధ్యత మీ మీద ఉందని గుర్తు చేస్తున్నాం.
చూశారా, ఇక్కడ మన డాక్టర్ బిషప్ ఎల్లం గారైతే ప్రభుత్వానికి అండ్ రాష్ట్ర ప్రజలకు అండ్ మన ప్రధానమంత్రి గారికి చేస్తున్న విజ్ఞప్తి ఒకటే, మనందరం ఒకటే కుటుంబానికి చెందిన వాళ్ళము. భారతదేశ రాజ్యాంగం ప్రకారం and supreme court guidelines ప్రకారం ఎవరు కూడా ఎవరిని కించపరిచే విధంగా లేదు, ఎవరు కూడా ఎవరిపైన దాడి చేసే రైట్స్ అయితే లేవు. ప్రతి ఒక్కరూ మనం కలిసి ఉండి ప్రతి ఒక్కరూ మనం ఐక్యమతంగా ఉండాలని చెప్పేసి భారత రాజ్యాంగం, ప్రజాస్వామ్యం, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అయితే చెప్తుంది. కానీ ఇప్పుడైతే అను అణువున అణు అణువున క్రైస్తవుల యొక్క ఇళ్ళను దగ్ధం చేయడం, క్రైస్తవులపై దాడి చేయడం, వాళ్ళ చర్చిల లోపలికి వెళ్ళి వాళ్ళ మీద దాడి చేయడం, వాళ్ళని చంపడం ఇది ఏమైనా చర్య అని చెప్పేసి మన డాక్టర్ బిషప్ ఎల్లం గారైతే ఈరోజు దేశానికైతే, రాష్ట్ర ప్రభుత్వానికైతే, ఆ దాడులు చేస్తున్న అల్లరి ముఖాలకైతే ఈరోజైతే ప్రభుత్వానికి కానీ వాళ్ళకి కానీ ఒక హెచ్చరిక అయితే చేస్తున్నారు. ప్రజలందరం మనం ఒకటే, ప్రజలందరం మనం ఒకటే. ప్రతి ఒక్కరూ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ తనకిష్టం వచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, తనకిష్టం వచ్చిన మతంలో చేరవచ్చు. కానీ మతం అనే పేరుతో ఈ దేశాన్ని పాడు చేయకూడదు, ఈ దేశ భద్రతకు భంగం కలిగించకూడదు అని డాక్టర్ బిషప్ గారు అయితే ఈరోజైతే దేశ ప్రజలకు, ప్రధానమంత్రి గారికి, సీఎం గారికి అయితే విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. చివరిగా మనం డాక్టర్ బిషప్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఇంకా మీరు ఇంకా ఏం ఎలాంటి మెసేజ్ చేయాలనుకుంటున్నారు?
ప్రార్థన కంటే మించిందన్నటువంటి ఏది లేదు. వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, అది వారి విజ్ఞతకు వదిలిపెడుతుంటున్నాం. ఇంకా వేరే మెసేజ్ అంటే క్రైస్తవులు మాత్రము బహుధైర్యంగా దేవుని యొక్క పరిచర్య. యేసు ప్రభుల వారు చెప్పినటువంటి అంటే నేను మిమ్మల్ని తోడేల మధ్యకు పంపిస్తున్నాను కనుక తోడేల మధ్యకు మనం వెళ్తుండగా పాముల వలె వివేకులై పాముల వలె నిష్కపటంతో ప్రార్థన శక్తితోనే ముందుకు వెళ్ళాలని క్రైస్తవ సమాజం చెప్తూ మన హక్కులు కాలరాస్తున్నటువంటి విషయాన్ని మనం జాతీయ మానవ హక్కుల సంఘానికి మనం తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా తప్పు పట్టింది కనుక ప్రార్థనతోని మనము చేయి చేయి కలిపి మనం ముందుకు సాగాలని నేను క్రైస్తవ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా.
ఇంతేనా సార్? చూశారా, మన డాక్టర్ బిషప్ గారి యొక్క విజ్ఞప్తిని కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క క్రైస్తవ సహోదరులు కానీ, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కానీ ఇది గ్రహించి భవిష్యత్తులో ఎలాంటికి దాడికి ఎలాంటి దాడి చేయకుండా ప్రతి ఒక్కరూ ఐక్యంగా ఉండాలని ఆ కూలిపోయిన ఎనభై కుటుంబాలకు డాక్టర్ బిషప్ గారైతే సహాయ చర్యలైతే మొదలుపెట్టారు. ఆసక్తి గల ఉన్న ప్రతి ఒక్క క్రైస్తవ సోదరు ముందరికి రావాలి, సహాయం చేయాలి.
సహాయం.
డాక్టర్ బిషప్ గారితో ఏకమై ఆ యొక్క ఇండ్లనైతే దర్శించే కార్యక్రమంలో మీరందరూ పాల్గొనాలని మా today eighteen news channel ద్వారా యావత్ ప్రపంచానికి, యావత్ భారతదేశానికి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Thank you so much sir, మా యొక్క ఛానల్లో మీరు పాల్గొన్నందుకు, మీ సందేశాన్ని ఇచ్చినందుకు thank you so much once again.
Thank you.
మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
So
మరి ప్రార్థన గ్రూపు అనేటటువంటి ధూపం ద్వారా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చాలామంది నా కొరకు ప్రార్థన చేయడమే కాకుండా ఆర్థిక సహాయం కూడా పంపిస్తున్నారు. క్రైస్తవ సమాజం కూడా ముందుకు వచ్చేసి మీ చర్చిలలో మీరు ప్రకటించి కష్టంతో ఉన్నటువంటి వారికి మీ అభయన హస్తము మీరు అందించి మీరు సహాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
phone number, Google Pay. So ఇదే అండి డాక్టర్ బిషప్ గారి యొక్క సందేశం. ప్రతి ఒక్కరు గ్రహించాలని, ప్రతి ఒక్కరు గ్రహించి భారతదేశంలో ప్రతి ఒక్కరం అన్నదమ్ములుగా కలిసి ఉండాలని కోరుకుంటూ మీ Today eighteen News reporter N Arun, Kamareddy జిల్లా దోమకొండ మండలం.